ఈ పుస్తకానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ప్రపంచ చరిత్రలో మీరు ఎవరి పేరు తలుచుకున్నా అలెగ్జాండర్ లాంటి వాళ్ళు, లేకపోతే అరిస్టాటిల్ లాంటి వాళ్ళు, లేకపోతే గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు, చరిత్రలో ఎవరు మనకి తలుచుకున్నా వారెవరికీ లేనంత చారిత్రక ఆధారాలు ఈ రోజున ఈ పుస్తకానికి, క్రీస్తు వారి వృత్తాంతానికి ఉన్నాయన్నమాట. బహుశా వారికి ఉన్నటువంటి ఆధారాలన్నీ పేరిస్తే ఒక నాలుగు అడుగులు ఎత్తొస్తుంది. ఆ రోజుల్లో పుస్తకాలని ప్రింటింగ్ ప్రెస్లో ప్రింట్ చేసేవాళ్ళు కాదు, ప్రాచీన దినాల్లో చేత్తో రాసేవాళ్ళు. వాటిని మాన్యుస్క్రిప్ట్స్ అంటారు, అంటే చేవ్రాత ప్రతులు అన్నమాట. మనం వీలునామా రాసుకుంటాం కదా, అలా రాసేవాళ్ళు అన్నమాట. అలాంటి దాఖలాలు ఈ రోజున ఒక అలెగ్జాండర్ గారికో, అరిస్టాటిల్ గారికో, గౌతమ బుద్ధుడు గారికో ఇలాంటి వాళ్ళకి చాలామందికి ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు వారి గురించి రాసినటువంటి ఈ పుస్తకాన్ని ఉన్న దాఖలాలు, ఆ దాఖలాలు పక్కన పెడితే వారికి ఉన్నటువంటి ఆ చారిత్రక ప్రతులు, పత్రాలు ఒకదానిపై ఒకటి పేరిస్తే ఒక నాలుగు అడుగులు మాత్రమే వస్తాయి, అంతకుమించి రావు. కానీ యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడిన ఈ పుస్తకానికి ఉన్నటువంటి చారిత్రక ప్రతుల్ని, ఆ పత్రాల్ని ఒకదానిపైన ఒకటి పేరిస్తే మీరు నమ్మరు, మైలున్నర పైకి వెళ్తుంది. మైలున్నర. ఈ రెండు పుస్తకంలో రెండు భాగాలు ఉన్నాయి, పాత నిబంధన, కొత్త నిబంధన అని. రెండుటికి కలిపి ఉన్న ఆధారాలని మళ్ళీ పేరిస్తే రెండున్నర మైళ్ళు పైకి వెళ్తుంది. అన్ని ఆధారాలు ఉన్నాయి. అంచేత వారి పేరిట మనకి కాలం విభజనకు గురైంది. ఈ రోజున మనం ఎవరి బర్త్డే జరుపుకోవాలన్నా,